మిత్రులారా, ఈ వీడియోలో మనం గోదావరి నది గురించి తెలుసుకుందాం. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలోని త్రయంబకేశ్వర్ నుండి ఉద్భవించి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ గుండా తూర్పు వైపుకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది భారతదేశంలో అతి పొడవైన నది. దీని పొడవు 1465 కిలోమీటర్లు. మిత్రులారా, దాని ప్రధాన ఉపనదుల గురించి మాట్లాడుకుంటే మంజీరా నది దక్షిణం వైపు నుండి కలుస్తుంది మరియు సాన్వర్రి నది, ఇంద్రావతి నది మరియు ప్రధిత్ నది ఉత్తరం వైపు నుండి కలుస్తాయి. మరియు బర్ధా నది మరియు బయాన్ గంగా నది. అవి ఒకదానికొకటి కలిసినప్పుడు ఈ నదిని ప్రధిత్ నది అని పిలుస్తారు. మరియు మిత్రులారా, చిత్రకూట్ వాటర్ హోర్ ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలోని ఇంద్రావతి నదిపై ఉంది. దీనిని భారతదేశ నయాగరా అని కూడా పిలుస్తారు.